హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పే రెసిపీ కాకరకాయ తాళింపు. కావాల్సిన పదార్థాలు: కాకరకాయ పావు కిలో, ఆయిల్ అర్ధం కప్పు, ఎండుమిర్చి 4, పచ్చిమిర్చి 4, ఎండు కొబ్బరి, ఉప్పు, కారం పొడి, కరివేపాకు, ఆవాలు, చిటికెడు పసుపు, జీలకర్ర, పుట్నాల పప్పు, ఆనియన్ను, వెల్లుల్లి. నీట్గా కడుక్కొని కాకరకాయని సన్నగా చక్రాల మాదిరి తరుక్కోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఆనియన్, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కాకరకాయ వేసేసుకోవాలి. ఉప్పు, పసుపు తగినంత. 15 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, పుట్నాల పప్పు, కారం పొడి, వెల్లుల్లి మిక్సీ పట్టుకోవాలి. పొడి చేసుకోవాలి. కాకరకాయ తాళింపు బాగా ఏగిపోయింది. పొడి వేసుకునేద్దాం. కాకరకాయ తాళింపు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను బెల్లం వేయలేదు, మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు, వద్దంటే రిమూవ్ చేసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.